Hello, praise Lord. ప్రభువైన యేసుక్రీస్తు నామమున ప్రతి ఒక్కరికి శుభం తెలియజేస్తున్నామండి. అందరికీ వందనాలు. బాగున్నారు? మన నూతన క్రైస్తవులకి వచ్చే సందేహాలలో మరి యొక్క అంశం గురించి మాట్లాడుతాను మీ ముందు వచ్చాను. సో చాలా మందికి అనేకమైన సందేహాలు వస్తుంటాయని అనుకున్నాం కదా. ఓకే, మరి యొక్క ముఖ్యమైన విషయం మీద మాట్లాడదామని ఆశపడుతున్నాను. So let God speak to us. చిన్న ప్రేయర్ చేద్దాం. పరిశుద్ధుడా, మహిమగల నీ పాదాలకు వందనాలు. మాతో మాట్లాడండి. అయితే అనేసి లోక విషయాల గురించి మేము మాట్లాడుకుంటుండగా, అలానే ఆత్మీయ విషయాల గురించి మాట్లాడుకొని ఉండగా మీరు మాతో మాట్లాడడం ప్రార్థన చేస్తున్నాం. అసలు జ్ఞానము, వివేచన, ఆలోచన, పరిశుద్ధాత్మను నడిపి మాకు దయచేయండి. మీ కార్యం జరిగించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. So God bless you everyone. దేవుడు మిమ్మల్ని దీవిస్తాడు. ఈ ఛానల్ని మీరు చూస్తున్నందుకు చాలా వందనాలు. ఒక చిన్న అంశం మీద మాట్లాడాలని ఆశపడుతున్నాను. ఏంటిదంటే, ఇప్పుడున్న కాలంలో, ప్రస్తుత కాలంలో క్రైస్తవ స్త్రీలు అలానే క్రైస్తవ పురుషులకి చాలా సందేహాలు ఉంటాయి. కానీ అలానే క్రైస్తవులు కాని వారు కూడా కొన్ని సందేహాలు ఉన్నాయి. క్రైస్తవులు ఎందుకు బొట్టు పెట్టుకోరు? అలానే ఇప్పుడున్న కాలం చూసినట్లయితే క్రైస్తవులు కాని వాళ్ళు మగవాళ్ళు కూడా బొట్టు పెట్టుకుంటున్నారు, ఆడవాళ్ళు బొట్టు పెట్టుకుంటున్నారు. ఒకసారి చూద్దాం, ఏమి ఎన్ని రకాల విధాలు ఉంటాయి, వాళ్ళు ఎందుకు బొట్టు పెట్టుకుంటారు, మనం ఎందుకు బొట్టు పెట్టుకోవాలి, బొట్టు పెట్టుకోకూడదు అనే విషయాన్ని మనం ఒకసారి చూద్దాం. సో ఫస్ట్ పాయింట్ ఏంటిది అంటే, పెళ్లి కాని వాళ్ళు బొట్టు పెట్టుకుంటారు, పెళ్లి అయిన వాళ్ళు బొట్టు పెట్టుకుంటారు. సో పెళ్లి కాని వాళ్ళు బొట్టు పెట్టుకునేది నార్మల్గా అందం కోసం, ఆచారం కోసం. జాగ్రత్తనండి. ఫస్ట్ అందం కోసం, రెండవది ఆచారం కోసం, మూడవది ఆధ్యాత్మికం కోసం. అందం, ఆచారం, ఆధ్యాత్మికం. సో ఆధ్యాత్మికం అంటే వాళ్ళు గుడికి వెళ్ళినా కూడా వాళ్ళు బొట్టు పెట్టుకుంటారు. మగవాళ్ళు సామాన్యంగా పెట్టుకునే బొట్టు ఏంటంటే అందం కాదు, కానీ ఆచారము లేదా గుడికి వెళ్ళినప్పుడు వాళ్ళు బొట్టు పెట్టుకునేది మనం చూస్తాం. సో ఈ మూడు విషయాలు. అలానే మరి క్రైస్తవులైన వాళ్ళకి ఒక సందేహం ఏంటంటే, మరి ఇప్పుడు మా భర్త ఒప్పుకోలేదు, మా యొక్క కుటుంబం ఒప్పుకోవట్లేదు బొట్టు తీసేయడానికి అని అంటారు. చాలా మంది కొన్ని చోట్ల ఫోర్స్ చేస్తారు తీసేయమని దేవుని నమ్ముకుంటే, కొన్ని చోట్ల ఫోర్స్ చేయరు. సో ఒక వచన భాగం నేను చెప్తాను, 2 పేతురు 1వ అధ్యాయము 5వ వచనం. సో ఈ కారణం చేత మీ విశ్వాసమునకు మంచితనమును లేదా సద్గుణమును, సద్గుణమునకు జ్ఞానమును, అలానే జ్ఞానమునకు 3వ వచనం, జ్ఞానమునకు ఒక నిమిషం, 2 పేతురు 1వ అధ్యాయం 5 నుంచి 6 వచనాలు. జ్ఞానమునకు ఆశా నిగ్రహమును, ఆశా నిగ్రహమునకు సహనము, సహనమునకు దైవత్వము, గాడ్లీనెస్, అలానే దేవత్వమునకు లేదా దైవగుణానికి సద్గుణం, అఫెక్షన్, ప్రేమ, ఇవన్నీ మనకి కనిపిస్తున్నాయి. దయ, ప్రేమ కనిపిస్తున్నాయి. ఓకే, అంటే ఒక వ్యక్తి విశ్వాసంలోకి వచ్చిన తర్వాత అతనికి ఏం రావాలంటే గుడ్నెస్, సద్గుణములో ఎదగాలి. మూడవది జ్ఞానంలో ఎదగాలి. తర్వాత ఆశా నిగ్రహంలో ఎదగాలి. తర్వాత దీర్ఘశాంతంలో ఎదగాలి. తర్వాత ప్రేమలో ఎదగాలి. సో ఇవన్నీ బేసిక్ స్టెప్. సో యేసుక్రీస్తు ప్రభు నమ్ముకున్న తర్వాత విశ్వాసము ఇంపార్టెన్స్ ఇవ్వాలి. శరీర ఆడంబరాలకి ఆశ వాటికి కాదు. మనం ఇవి తీసే అది తీసే దేవుడు ఆశీర్వదించమని ఇప్పుడు బైబిల్ చెప్పలేదు. కానీ మనలో ఉండే గుణలక్షణాలు మారాలని చెప్పేసి దేవుని వాక్యం బోధిస్తుంది. అంటే మనకి కావాల్సిన మొట్టమొదటి గుణము, అలంకారం ఏంటిదంటే విశ్వాసం. సో దాని గురించి మనం మాట్లాడుకోవాలి క్రైస్తవులు. కానీ మీరు తీసేసారా తీసేసారా అని మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు. కానీ దేనికి విశ్వాసము ఎంత కలిగి ఉంది, వారి విశ్వాసం బలపరచడానికి మనం ఎంత ప్రయత్నం చేస్తున్నాము అనేది ముఖ్యమైన విషయం. సో ఒక వ్యక్తి విశ్వాసంలో ఎదుగుతున్న కొలది వాళ్ళలో ఏం లక్షణాలు వస్తాయంట? రెండో పేతురు 1:7 ప్రకారము విశ్వాసం తర్వాత సద్గుణం వస్తుంది. సో సద్గుణము అంటే, సద్గుణం అంటే మంచి గుణములు. మంచి గుణములు అంటే ఏమేమి ఉంటాయి మనకు తెలుసు. మంచి గుణాలు అంటే ఏంటో చాలా ఉన్నాయి, అన్ని విషయాలు మంచి గుణాలే. సో మనకి మంచి కలిగించే దేవుని లక్షణాలన్నీ మంచి గుణాలు. అంటే దైవ లక్షణాలు ఎదుగుతున్నప్పుడు మనం మంచి గుణాలు వస్తుంది. మంచి గుణాలలో ఎదుగుతున్నామంటే అర్థం ఏంటంటే చెడ్డ గుణాలన్నీ పోతున్నాయి. సో మనలో ఉండే గుణము సెకండ్ పార్ట్, రెండవ ప్రాముఖ్యత. మన గుణము ఎదుగుతున్న కొలది మనము దైవత్వంలోనికి, దేవునికి దగ్గర అవుతూ ఉంటాం. అంటే మనలో ఉన్న గుణం ఎదుగుతున్న కొలది మనం ఏం చేస్తామంటే దైవ జ్ఞానములో ఎదుగుదల వస్తుంది మనకి. సో దైవ జ్ఞానంలో ఎదుగుదల వస్తున్నప్పుడు ఈ లోకంలో ఉండే ప్రతి వాటిపై ఆశ నిగ్రహము. ఫర్ ఎగ్జాంపుల్, నేను అందంగా ఉండాలనుకున్నా, దాంట్లో నిగ్రహ శక్తి ఉంటుంది. So no need to be like that. ఎందుకంటే అది లోకాశ, శరీరాశ, నేత్రాశ, జీవనమ్మ వీటికన్నిటికీ దూరంగా ఉండేటట్టు చేస్తుంది. అది ఎన్నో స్టెప్ అండి? Fourth part. First విశ్వాసము, రెండవ సద్గుణము, తర్వాత జ్ఞానము, నాలుగవది ఆశా నిగ్రహం. ఆశా నిగ్రహం అంటే శరీరాశ కాదు, నేత్రాశ కాదు, జీవగుణమే కాదు, చాలా విషయాలు దేవునికి అయిష్టమైన ప్రతి దానిపై మనకున్న ఆశను తీసివేసుకోవాలి. అంటే దేవుని వాక్యం చెప్పబడింది కదా, నా నిమిత్తము నువ్వు అన్ని వదిలిపెట్టాలి, ఆ స్టేజ్ అన్నమాట. సో ఆ స్టేజ్కి మనము వచ్చినామంటే ఆశా నిగ్రహం మనలో ఉన్నట్లు. సో మనం ఇప్పుడు చెప్పుకుందాం. సో నూతన క్రైస్తవులకి ఇంత వెడల్పు ఉంటుంది అనుకోండి, ఒక 1 year తర్వాత ఆమె దేవుళ్ళు ఎదుగుతుంది, దేవునితో మాట్లాడుతుంది, వాక్యం చదువుతుంది, ప్రార్థన చేస్తున్నది. సో మీరు చెప్పాల్సిన అవసరం లేదు. ఆమె ఇచ్చే ప్రాముఖ్యత తన అందానికి లేదా తన ఆడంబరానికి, అది ఏదైనా బొట్టే కాదు, ఏదైనా కావచ్చు.
కొన్ని రోజుల తర్వాత దేవునికి సంబంధం ఎక్కువ అయ్యే కొలది శరీరానికి ప్రాముఖ్యత తగ్గిపోతుంది. దేవుని సంబంధం ఎక్కువ అయ్యే కొలది ఆడంబరానికి ప్రాముఖ్యత తగ్గిపోతుంది. దేవునికితో సత్సంబంధము, దేవునితో ఉండే సహవాసం ఎదిగే కొలది, సద్గుణాలు ఎదిగే కొలది, తనలో ఉండే దైవజ్ఞానం ఎదిగి దేవునితో సహవాసం వలన, వాక్యం వినడం వలన, ప్రార్థన వలన తను బలపరచబడి ఆత్మీయంగా ఎదుగుతున్నప్పుడు తనకుండే శరీరములో ఉండే యొక్క ఈ లోకాశ, శరీరాశ, నేత్రాశ ఆడంబరాలు కూడా తగ్గిపోతాయి. అలానే మగవాళ్ళు వేసుకునే ఆ స్టైలిష్ అవన్నీ కూడా తగ్గిపోతాయి. సో నీవు ఒక వ్యక్తిని చూసినప్పుడు మనకి ఆటోమేటిక్గా తెలిసిపోతుంది ఎంత దేవుల్లో ఉన్నారని చెప్పేసి వారి యొక్క బయట వాటిని బట్టి. సో అర్థమవుతుంది కదా, దానికి ఉండే ఇచ్చే ప్రాముఖ్యత తగ్గిపోయి ఉంది అనుకోండి, దేవునికి ఎక్కువ ప్రాముఖ్యత ఇచ్చేవారుగా ఉంటాం, దేవుణ్ణి హైలైట్ చేసేవారుగా ఉంటాం, దేవుని హెచ్చించేవారుగా ఉంటాం. అంటే నన్ను అంటే నీట్గా ఉండకపోవడం కాదు, జాగ్రత్తగా వినండి, హుందాగా ఉండకపోవడం కాదు, డిగ్నిటీ లేకుండా ఉండడం కాదు. డిగ్నిటీ ఉండాలి, హుందాతనం ఉండాలి, నీకు నీకు సెల్ఫ్ డిగ్నిటీ ఉండాలి, అలానే నీపైన ఆత్మవిశ్వాసం ఉండాలి. ఇవన్నీ ఉంటాయి, వాటిని తీసుకోవాల్సుకోవడం కాదు, ఆడంబరాన్ని తగ్గించుకోవడం. సో అంటే ప్రాముఖ్యత దేనికి ఇంపార్టెన్స్ ఇస్తామన్నప్పుడు దేవుని ఎదిగే కొలది ఆ బొట్టు ఇంకో సంవత్సరం తర్వాత ఏమైతే ఇంకా చిన్నగా అవుతుంది, ఇంకో సంవత్సరం తర్వాత ఇంకా కొద్దిగా అవుతుంది, ఇంకో సంవత్సరం తర్వాత బింది అయిపోతుంది, ఇంకొక సంవత్సరం తర్వాత దేవుళ్ళు ఎదిగే కొలది దానికి ఇచ్చే ప్రాముఖ్యత పూర్తిగా పోతుంది ఆటోమేటిక్గా. సో నీ భర్త నీలో ఉండే మార్పు, నీలో వచ్చే సద్గుణాలు చూసి అతనే చెప్తుండొచ్చు, నీవు శరీర వాటికి ప్రాముఖ్యత ఎక్కువ ఇస్తున్నట్టున్నావు, దేవునికి ప్రాముఖ్యత ఇస్తున్న కొలది మంచిగా అవుతున్నావు, శరీరానికి ప్రాముఖ్యత ఇస్తున్న కొలది చెడ్డ అయిపోతున్నావు అని చెప్తుండొచ్చు. సో ఆటోమేటిక్గా మనకి అర్థమవుతుంది, ఆహా దేవుని ప్రాముఖ్యత ఇస్తున్న కొలది శరీరానికి, దానిలో ఉండే ఆడంబరానికి, లోకాశలకి తక్కువ ప్రాముఖ్యత ఇస్తే ఆటోమేటిక్గా దేవుని విషయాలకి ప్రాముఖ్యత ఇస్తాం అనమాట. అందుకే దేవుని వాక్యం ఏముంటుందంటే, మనం దేవుని వాక్య బోధ సువార్త చెప్పకుండానే మనుషులు రక్షించవచ్చంట. ఇలా వీటి ద్వారా కూడా మన యొక్క సాక్ష్యము మన క్రియల ద్వారా కూడా వస్తుంది. కాబట్టి ఆ క్రియలు మనము చూపించినప్పుడు ఖచ్చితంగా ఇంకొకరిని బలపరిచే వారముగా అవుతాం. కాబట్టి సంఘంలో నూతన క్రైస్తవులు వచ్చినప్పుడు మీరు డైరెక్ట్గా చెప్పాల్సిన అవసరం లేదు, వారి ముఖమే చెప్పాల్సిన అవసరం లేదు. సో వారిని విశ్వాసంలో బలపరచడానికి ప్రయత్నం చేయండి, దేవునితో అంటుకట్టడానికి ప్రయత్నం చేయండి, వారిలో సద్గుణం ఎదగడానికి ప్రయత్నం చేయండి, దైవ జ్ఞానం ఎదగడానికి ప్రయత్నం చేయండి. ఆటోమేటిక్గా వారికి ఆశా నిగ్రహం అనేది వచ్చేస్తుంది. వారు ఎన్లార్జ్ చేయబడతారు ఆత్మీయ విషయాల్లో, దేవునితో అంటుకట్టబడతారు. అప్పుడు ఆటోమేటిక్గా దేవునికి ఇచ్చే ప్రాముఖ్యత పెరుగుతుంది, సంఘానికి ఇచ్చే ప్రాముఖ్యత పెరుగుతుంది. ఆత్మీయ విషయాల్లో ప్రాముఖ్యత పెరిగినప్పుడు శరీర విషయాలలో, శరీరాశ విషయాల్లో, లోక విషయాల్లో తగ్గింపు ఆటోమేటిక్గా వస్తుంది. సో నేను వేరే విధంగా మాట్లాడట్లేదు, అందరూ వేరే విధంగా మాట్లాడారు, కానీ నేను ఇవన్నీ మాట్లాడట్లేదు. కానీ దేవునికి ఇంపార్టెన్స్ ఇస్తే మనం బొట్టు పెట్టుకోవద్దు, పెట్టుకోమని చెప్పాల్సిన అవసరం లేదు. నగలు పెట్టుకోవాల్సి చెప్పాల్సిన అవసరం లేదు. మేకప్ తగ్గించు, తగ్గించుకోమని చెప్పాల్సిన అవసరం లేదు. అలానే స్టైల్ తగ్గించుకో, తగ్గించుకోమని చెప్పాల్సిన అవసరం లేదు. వారి దేవునితో అంటుకడదాం, దేవుడు వారిని ఖచ్చితంగా వారిలో మార్పు తీసుకొని వస్తాడు. God bless you all. Thank you very much. Praise Lord.